ఎన్డీఏ కుటుంబం నుంచి గెలుపొందిన పార్థసారథి గారికి ఈరోజు మళ్ళీ ఎక్స్ఎమ్మెల్యే మీనాక్షి గారికి వాళ్ళు మా కా మా నిన్న లేదు మొన్న రోజు మీడియాలో ఆయన ప్రెస్ మీట్ పెట్టినాడు. మళ్ళీ ఏమని, మాకు కార్యకర్తలకు అన్యాయం జరుగుతుంది నేను గెలిపించినందుకని ఆయన పార్థసారథి గారిని డైరెక్ట్ విమర్శిస్తున్నాడు ఒక ఆయన. ఈ గతంలో ఎలక్షన్లోన మా గత మూడు నెలల కిందట ఇదే పార్థసారథి రెడ్డి పార్థసారథి గారిని మంచి వ్యక్తి, చదువుకున్న వ్యక్తి, విద్యావంతుడు, డాక్టరు, ఆయన అన్ని పనులు ఆదోని డెవలప్మెంట్ అవుతుంది, కొత్త వ్యక్తి, బీసీ క్యాండిడేట్ అని చెప్పి మళ్ళీ ఒక ఎన్డీఏ కుటుంబంలోన జనసేన జనసే సేన అయితేమి, మళ్ళీ బీజేపీ అయితేమి, మళ్ళీ టీడీపీ అయితేమి, ఈ ముగ్గురు కలిసి ఈయన్ని ఎన్నుకోవడము అంటే ఈయనకు మా మద్దతు తెలిపి ఆదోని ప్రజలకు ప్రచారం చేసి ఈయన గెలిపించారు. మళ్ళీ ఈరోజు చూస్తే ఆయన ఆవేశము చాలా కట్టలు తెంచే విధంగా ఉంది. ఎందుకంటే ఆదోని ప్రజల్లోనూ ఎన్డీఏ కూటమి కబడ్డీ ఆడుతుంది. ఎందుకంటే అంటే వాళ్ళు కార్యకర్తల గురించి ఆయన మన ఆవేశంతో మాట్లాడినాడు. ఏమని, మీనాక్షి మాకు కార్యకర్తలకు అన్యాయం జరుగుతుంది మళ్ళీ ఇదని. నా ఇక్కడ మాకు ఒకటి తెలియక ఒకటి అర్థం ఏముందంటే, ప్రభుత్వం వచ్చింది టీడీపీ ప్రభుత్వము. మళ్ళీ టీడీపీ ప్రభుత్వంలోన ఈ MLA గారు మిమ్మల్ని అడిగి పని చేయించుకునే విధంగా ఉండాలి. కానీ ఆయన MLA గారిని అడగడమేమో వింతగా ఉంది. సరే, మీ మీ ఆలోచన విధానం అది ఏమనేది ప్రజలు ఆలోచిస్తున్నారు. ఒకటి తెలిసి ఒక విషయం ఏమంటే, ఈరోజు మీరు పార్థసారథి గారిని విమర్శించింది చాలా మంచి, నాకు మంచి తనమైన మేము భావిస్తున్నాము. మా కార్యకర్తకు అన్యాయం జరిగింది అంటున్నాడు, బాగానే చెప్పినాడు, కానీ వాళ్ళ గురించి బాగా పడదు. కానీ ఇప్పుడు మా ప్రజలు గత ప్రభుత్వముని చేసే అవినీతిని, తర్వాత చేసే కబ్జాలని వెన్నకట్టేదానికి ప్రజలు అందరు కలిసి ఈయన కేవలం కొత్త ఇరవై రోజులు ముందు వచ్చి ఈయన MLA టికెట్ తీసుకొని ఈయన ఈరోజు ఆదోనికి MLA గెలిచినాడు పార్థసారథి గారు. మళ్ళీ ఈ పార్థసారథి గెలిచిన MLA గారికి ఒకటే చెప్తున్నాము, ఆదోనిలోన మిమ్మల్ని ఓటేసి మీరు మార్పు తీసుకొస్తారని ఓటేసినారు. మళ్ళీ ఈరోజు చూస్తుంటే ఇప్పుడు గత MLA గారు మీనా ఎక్స్ MLA గారు మీనాక్షి నాయుడు గారు ఐదేళ్ళలో ఎప్పుడు ఎవరిని వాళ్ళు చేసే అవినీతిని కానీ ఎప్పుడు కానీ ఈయన ప్రశ్నించలేదు. ఈయనకంటే ఈయన ఇప్పుడు ఈ రోజు ఎంత గంభీరంగా నాకు డెబ్బై ఐదేళ్ళు ఉన్నవి, నాకు ఎంత ఇంత ఆవేశంతో మాట్లాడినారు. మళ్ళీ ఈ ఐదేళ్ళలోన మళ్ళీ అప్పుడు కార్యకర్తలు కూడా, టీడీపీ కార్యకర్తలు కూడా అన్యాయం జరిగింది కదా, అప్పుడు ఎందుకు స్పందించలేదు? మళ్ళీ ఈ రోజు ఎందుకు స్ప చేస్తున్నాడు అంటే వీళ్ళకు ఇండియా కూటమిలోన వీళ్ళు రాష్ట్ర ఒప్పందాలు ఎలక్షన్ ముందర జరిగింది, ఆ ఒప్పందాలు బెడిసి కొట్టినా కాబట్టి ఈ రోజు అందరినీ బయటకు తెచ్చి విమర్శిస్తున్నారు. మళ్ళీ ఎందుకు అంటే ఆధునిక ప్రజల్లోనే ఆధునిక డెవలప్మెంట్ మీద మీరు ఆడుకుంటున్నారా? మీ నాయకులు ఇండియా కుటుంబం ఆడుకుంటుందే? మిమ్మల్ని నమ్మి ఈరోజు ఇంత పెద్ద ఇంత పెద్ద సక్సెస్ మీకు ఇచ్చింది. నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు మీ మీ ఎన్డీఏ కుటుంబంకి ఇచ్చిందంటే చిన్న విషయం కాదు. నువ్వు నూట యాభై ఒకటి ఉండే వైసీపీని నువ్వు పదకొండుకి పరిమితి చేసింది. ఎందుకంటే కేవలము వాళ్ళు చేసిన అరాచకాలు, వాళ్ళు చేసిన ప్రభుత్వం మీద ఉండే విరక్తి చెంది. మళ్ళీ మీరు ఈరోజు మీరు మీరు గొడవలు పడుకుంటున్నారు కానీ ఈ రోజు ఆధునిక డెవలప్మెంట్ ఏమైనా మీరు దాని మీద శ్రద్ధ వహిస్తున్నారా? లేదు. కేవలము మీరు మాకు మా పంపకాల్లో మాకు కావాలని అనుకున్నారు. కానీ గతంలో ఫార్టీ సిక్స్ అనే అనే దాన్ని తరిమి కొట్టాలని ప్రజలు ఓటేస్తే ఈరోజు మీరు థర్టీ థర్టీ సిక్స్టీకి పోయిన పార్టీకి పోయినారు. మళ్ళీ ఎందుకు ఇది అర్థం కాని లేని పరిస్థితి ఉంది. అంటే మీరు ప్రజలకు అభివృద్ధి చేయాలని ఆదోని ఆలోచిస్తున్నారా? అంటే మీరు మీ పార్టీ ఉండే కార్యకర్త మెయిన్ కార్యకర్తలు బాగా డెవలప్మెంట్ కావాలని ఆలోచిస్తున్నారా? ఈ విధంగా పోతే నెక్స్ట్ వైసీపీ కంటే ఘోరంగా మళ్ళీ మీరు నెక్స్ట్ నెక్స్ట్ ఐదేళ్ళు ఓడిపోవడము గ్యారంటీగా ఉంటుందని ప్రజలు బుద్ధి చెప్పడం ఉంటుందని చెప్తున్నాము. కేవలము ఏదైనా ప్రభుత్వం ఏర్పడితే కేవలం ఆరు నెలల వరకు ప్రజలు విమర్శించరు. కానీ ఇప్పుడు కేవలము రెండు నెలలు కూడా కాలేదు, అప్పుడే ధర్నాలు, అప్పుడే బా ఏది ఏ పథకాలు ఇంతవరకు అమలు కాలేదు. ఏమని ఆదోని అవినీతిని తరిమి కొడతాను, ఆదోని తరిమి కొడతానని చెప్పినాడు. ఎలక్షన్ ముందర ప్రజలకు వాగ్దానం చేసినాడు. ఆయన ప్రజల మీద నమ్మకం కుదిరి ఆయనకు ఓటేసి గెలిపించినాడు. మార్పు చేస్తామన్నాడు ఆదోని. మళ్ళీ మార్పు చేయడంలోన ఆదోని మార్పు చేయడం లేదు. బీజేపీ బీజేపీ ప్రభుత్వంలోన ఆయన పార్టీని బలోపేతం చేయడానికి మార్పు చేసుకుంటాడు కదా తప్ప దాని మీద ఉండే శ్రద్ధ ఆదోని ఆదోని ప్రజల మీద కానీ ఆదోని డెవలప్మెంట్ మీద కానీ చిన్న ఇంత కూడా శ్రద్ధ చూపడం లేదు. మరి దీని మీద మీరు ఏమంటారు? ఈరోజు మీరు కింద నుంచి పై వరకు మీ ప్రభుత్వం ఉంది, బీజేపీ ప్రభుత్వం సెంటర్లోన ఆదోని సస్యశ్యామలు చేసే శక్తి నీకు ఉంది. మళ్ళీ ఈరోజు నువ్వు చేసే ఒక బీసీ వర్గానికి చెందిన నేను ఫస్ట్ అభినందించేది నేనే మీకు. మరి అది చేయండి, ఆదోని ప్రజలకు మంచి చేయండి, ఆదోని డెవలప్ చేసే విధంగా మీరు చేయాలని చేస్తున్నాము. మీరు కేవలము అవినీతి పరుల్ని చాలా వరకు అంత పార్టీ జాయిన్ చేసుకుంటారు కానీ పార్టీ బీజేపీ పార్టీ అవినీతి పార్టీగా మీరు చేయడం వల్ల దీంట్లో ఫస్ట్ మొదటిగా మీరు ఉన్నారనేది ఈ ముఖ్యంగా తెలియజేస్తున్నాము. కేవలము ఆదోని ప్రజలు ఒక మాట అంటున్నారు, ఏమని? కేవలం మీరు మాటలు తప్ప చేతులు మీ చేతులు మీ చేతుల్లో లేదనేది ప్రజలు అనుకుంటున్నారు. ఓన్లీ మాటలు.